Excuse me, మీ నెంబర్లు ఎంత?
ఎవడది? నువ్వు టీసీవా?
ప్యాసింజర్ని.
మేము ప్యాసెంజర్లమే.
That's what.
నీకేంటే పని?
అరే ఆ సీట్ నాదండి.
రా కూర్చో.
రా కూర్చో, కూర్చోరా.
I'm Gazala from Washington D C, C E O Sonic Solution.
I'm Venky Seethampeta from Vizag.
Sir, నేను క్యాజువల్ గా అడుగుతున్నాను, మీ బెర్త్ నెంబర్లు ఎంత అండి?
డిసైడ్ చేసుకోలేదు ఇంకా.
ఏం మాట్లాడుతావు నువ్వు? Give respect and take respect. నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో. లే లే, అడుగు కనిపిస్తావా? వచ్చి కూర్చుంటా. పక్కమా పక్కరా.
ఎందుకే అరుస్తావు?
చేసుకుంటాబెట్టి చేసుకుంటాబెట్టి.
సఫారీ.
మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి, అందువల్ల లేట్ అయింది.
సార్, మీకు రిజర్వేషన్ ఉంది, మీరు ఎప్పుడైనా రావచ్చు. రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి? ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు.
బాగా చెప్పారు. ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా?
అదేంటి సార్ అలా మాట్లాడతారు?
ఇదిగో
గాయకి అని అంటే గోప్ పగిలిపోతుంది నీకు.
నువ్వా చైన్ లాగింది? నిన్ను నమ్మి.
నాగరాజు గారు, నేనేదో మీ పెళ్ళ మెడలో కూర్చున్నా ఫీల్ అవుతారు ఏంటండి?
ఎవరి కోసం చైన్ లాగినా ఫైన్ కట్టాల్సింది, లేకుంటే నేను కట్టాల్సి వస్తుంది.
అది కాదు.
Two thousand years later.
अरे इसका नाम क्या है रे?
Venky.
वाह वाह, Venky ने प्यार किया, Venky ने प्यार किया.
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇదారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
ఒరే, నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్ కి దీనికి సంబంధం ఏంటి? అమ్మా, నువ్వు కొట్టావా?
ఏ డౌటా? ఒరే, నీకు పాటలు వచ్చా? పాడు.
కొట్టనంటే పాడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
పాడు గజాల.
Okay, one minute sir. మా వింత. Okay okay sir, okay sir. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. ఏంటి సార్ ఇది?
రీమిక్స్ గజ్జి పాడు.
గజాల గారు ఏమిటో వెధవం చేశారు? రైలు అనుకున్నారు, రైతు బజార్ అనుకున్నారు వాళ్ళు.
మిమ్మల్ని రమ్మంటున్నారండి.
ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారా? రానా? రే, మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏ ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా?
కొట్టాలంటే పెద్ద ఆలోచించిన. చూసావా ఎంత సింపుల్? అవును, ఓ పాట పాడరా. ఇప్పుడు దా గజాలగడ ఎరగదీసి.
నాకు పాటలు రావు సార్, డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
మరి చెయ్యి. నాగరాజు గారు వేసుకోండి.
మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో కాలమేసి లాగిలా ముగ్గులోకి దింపు వారు మీరు కాదా, చెయ్యి వెయ్యబోతే.
అప్పుడే అయిపోయింది లక్కీ ఫెలో.
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
దింతా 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 దా.
చాలా.